హాయ్ అండి, welcome back to our channel Nihal ladies fashion. ఇప్పుడు నేను ఒక లెహంగా సెట్ చూపిస్తాను మీకు. ఎలా డిజైన్ చేశాను ఏంటి అనేది మీరే కామెంట్ చేయండి, ఓకేనా? చూసారు కదా, ఇది పరికిణి సెట్ అనమాట. అయితే ఇది వచ్చేసరికి చిన్న పాపకండి, అంటే మరీ చిన్న పాప ఏమి కాదు, ఎయిట్ ఇయర్స్ అలా ఉంటాయన్నమాట. తనకి నేను ఇలా క్లాత్ అయితే కస్టమర్ తీసుకొచ్చారు, కంచి పట్టు, అంటే ప్యూర్ పట్టు కాదు, ఇమిటేషన్ అనమాట, ఓకేనా? బార్డర్ వచ్చేసరికి గ్రీన్ కలర్ వచ్చింది, పింక్. బ్లౌజ్ అయితే అదే ఇచ్చాడండి, కానీ వాళ్ళకి సరిపోదు కదా, సో అందుకని ఏం చేశాను అంటే మనం నార్మల్గా ఇప్పుడు బ్లౌజ్ శారీస్కి తీసుకుంటాం కదా, సేమ్ అదే క్లాత్ అండి, ప్లెయిన్ పట్టు రా సిల్క్ క్లాత్ అయితే తీసుకున్నాను, ఓకేనా? అంటే పెప్లం బ్లౌజ్ లాగా. ఇది బాడీకి వచ్చేసరికి ఇక్కడ థ్రెడ్ వర్క్ అయితే చేయించాను, మెషిన్ వర్క్. చూడండి, చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో వర్క్ అంతా కూడాను. హ్యాండ్ అయితే మాత్రం త్రీ ఎల్బో హ్యాండ్ పెట్టాను. ఏంటంటే మనకి ఆల్రెడీ కింద బార్డర్ వచ్చే బ్లౌజ్ ఇచ్చాడు అన్నాను కదా, ఆ బ్లౌజ్లో హ్యాండ్స్కి మాత్రం క్లాత్ తీసుకున్నానండి. తీసుకుని ఏంటి అంటే కస్టమర్ ఎలా అంటే హ్యాండ్స్కి ఏమి వర్క్ వద్దన్నారు, ఓన్లీ ఫ్రంటే చేయమని అడిగారు అనమాట. అందుకని ఇక్కడ ఈ క్లాత్ తోటి ఇలాగా కట్ వర్క్ అయితే చేయించాను అనమాట. చూసారు కదా, బ్యాక్ వచ్చేసరికి స్క్వేర్ నెక్ అయితే ఇచ్చాను, ఫ్రంట్ ఇలా కింద వచ్చేసరికి మొత్తం ఇదంతా కూడా ఫ్రిల్స్ అండి. ఎలా ఉంది ఏంటి అనేది చిన్న కామెంట్ చేయండి, మర్చిపోకండి, ఓకేనా? ఈ డ్రెస్కి ఇలా డిజైన్ చేశాను అనమాట. ఇదే కాదు, ఇంకొక మోడల్ కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఇంకొక పరికిణి సెట్ అండి. ఇది ఇంకొక కస్టమర్ది, ఇదైతే క్లాత్ కస్టమరే తీసుకొచ్చారు. చూసారు కదా, ఇది కూడా నేను అంటే చిన్న పాపే కదండి, బేగా త్వరగా ఎదిగిపోతూ ఉంటారు కాబట్టి నేను ఏం చేస్తానంటే మొత్తం కూడా కటింగ్ అనేది చేయను అనమాట. అంటే వాళ్ళకి కొంచెం ఎదిగే వరకు కూడా పనిచేసేటట్టు ఒక ఎయిట్ ఇంచెస్ సిక్స్ ఇంచెస్ అలా ఎక్స్ట్రా కూడా పెడతాను. ఇది వచ్చేసరికి చూసారు కదా, లెహెంగాలా కుట్టానండి, ఓకేనా? ఇది నడుము అంటే వాళ్ళ నడుము ఎంత సైజు ఉందో అంత సైజు ఫ్రిల్స్ అనేవి పెట్టించాను. దీనికి కూడా ఏం చేస్తామంటే క్లాత్ తీసుకున్నాం, ప్లెయిన్ ప్లెయిన్ రా సిల్క్ అనమాట. ఇది కూడా ఇది కూడా అంటే క్లాత్ అయితే మాత్రం మనకి కస్టమరే తీసుకొచ్చి ఇచ్చారు. బ్లౌజ్ అయితే ఇలా డిజైన్ చేశానండి, చూసారు కదా. ఫ్రంట్ వచ్చేసరికి ఇలాగా, అంటే రౌండ్ కాదు స్క్వేరు కాదు, అలా పలక షేప్లో పెట్టాను. ఇదంతా కూడా థ్రెడ్ వర్కే. చూసారు కదా లెహెంగాలో కలర్స్, అలాగే ఎక్స్ట్రా కలర్స్ కూడా మనం యాడ్ చేసాము. హ్యాండ్ వచ్చేసరికి కూడా ఇలా ఇచ్చాను అనమాట. హ్యాండ్ కూడా ఇక్కడ చిన్న బంచ్లా ఇచ్చానండి. చూసారు కదా, ఇది ఏంటి మిషన్ ఎంబ్రాయిడరీ అంటే మనకి జరీ వర్క్ ఎక్కువ వస్తుందండి. జరీ వర్క్ ఎక్కువ వచ్చింది అనేసి అంటే ఆ ఫినిషింగ్ అనేది ఏమవుతుందంటే కొంచెం మగ్గం ఫినిషింగ్లా ఉంటుంది అనమాట. అంటే మరీ ప్లెయిన్గా కాకుండా మగ్గం ఫినిషింగ్ రావాలి అనుకోండి, మీరు మిషన్ ఎంబ్రాయిడరీ చేయించుకుంటేనే మగ్గం ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇది ఇంకొక సెట్ ఇంకొక సెట్ అయితే ఇది సిస్టర్స్ అనమాట, ఇద్దరు కూడా సిస్టర్స్కి డిజైన్ చేశాను. సేమ్ డిజైన్ ఇద్దరివి కూడా సేమేనండి, ఓకేనా? ఎలా ఉన్నాయి ఏంటి అనేది చిన్న కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you. Hi అండి, welcome back.